మెడిటేషన్ చేస్తున్నారు కానీ అవకాశాలు మీరు అడగటం లేదు. ఈ వర్డ్ రాసుకోండి. నాకు ఎన్నో రకాలుగా ఈ విశ్వం నుంచి డబ్బు సంపద రావడానికి ఎన్నో రకాల అవకాశాలు ఆ విశ్వం నాకు ప్రసాదించినందుకు కృతజ్ఞతలు. ఓకే, డబ్బు ఐశ్వర్యం సంపాదించడానికి ఆ విశ్వం ద్వారా నాకు ఎన్నో అవకాశాలు వచ్చినందుకు కృతజ్ఞతలు. ఈ మాట చెప్పండి, ప్రతిరోజు చెప్పండి. మెడిటేషన్లో కూర్చున్నప్పుడు చెప్పండి, పడుకునేప్పుడు చెప్పండి, మీరు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పండి. ఈ మాట చెప్పిన మరుక్షణం నుంచి మీకు అవకాశాలు ఎత్తుకుంటూ రావడం మొదలవుతాయి. నేను చెప్పాను, మీరు ఏది మాట్లాడతారు, ఏది కావాలనుకుంటున్నారు, మీరు అనుకున్న మరుక్షణం అక్కడి నుంచి కదలడం మొదలవుతుంది. ఇప్పటివరకు మీరు మనీ మెట్టి నాకు కావాలి కావాలి కావాలనుకున్నారు, కానీ ఎవరు ఇస్తారు మీకు తెలియదు.
అవును,
విషయం ఇస్తుంది. ఎలా ఇస్తుంది? మీరు అడిగినప్పుడు ఇస్తుంది. అవకాశాలు మీరు అడగలేదు ఇప్పటివరకు. నాకు ఇదైతే బాగుండు, నేను దీంతో ఇంత సంపాదిస్తాను, అదైతే బాగుండు అనుకోవడం వేరు, అవకాశాన్ని అడగడం వేరు. ఈ చిన్న పొరపాటు అనమాట. ఇక్కడ ఇప్పుడు దాకా ఎన్నో ప్లాన్లు వేసుకున్నారు, నేను ఇంత సంపాదించాలి, నెలకి ఇంత సంపాదించాలి, సంవత్సరంలో ఇంత సంపాదించాలి, లేకపోతే దీని ద్వారా ఇలా సంపాదించాలి. దేని ద్వారా అనేది కూడా మీరు చెప్పొద్దు. నేను గతంలో వీడియోలో కూడా చెప్పాను, మీకు డబ్బు ఎలా వస్తే మీకు ఎందుకు ఇలానే రావాలని రూల్ ఏం లేదు. కాబట్టి మీరు ఏం చెప్తారంటే ఆ విశ్వానికి అడగండి, నేను డబ్బు సంపద ఐశ్వర్యం సంపాదించడానికి నాకు ఎన్నో అవకాశాలు నా దగ్గరికి తీసుకున్న వస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞత. ఈ ఒక్క మాట చెప్పండి, ఒక 10-15 రోజులు ఆశ్చర్యపోతారు మీరే, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఏది అందిపుచ్చుకోవాలో మీకు అర్థం కాదు. ఓ 4-5 అవకాశాలు వచ్చినాయి, మీరు ఏది అందిపుచ్చుకోవాలో అర్థం కాదు. అప్పుడు ఇంకో మాట చెప్పండి, ఈ వర్డ్ కూడా మీరు రాసి పెట్టుకుని చదవండి. నాకు ఏదైతే మంచో అది మాత్రమే విషయం నా చేత చేయిస్తుంది. ఇప్పుడు మీ ప్రమేయం ఏమి ఉండదు ఇక, ఎందుకంటే ఇప్పుడు ఈ 4-5 అవకాశాలు వచ్చినాయి, మీరు కన్ఫ్యూజ్లో ఉన్నారు, ఏది అందుకోవాలో మీకు తెలియదు. పోనీ అది అందుకున్న తర్వాత మీరు సక్సెస్ అవుతారా కాదా తెలియదు, ఎందుకంటే మీకు కన్ఫ్యూజన్ ఉంది అక్కడ. ఎందుకంటే కొత్త ఫీల్డ్, కొత్త కొత్త అవకాశాలు వచ్చినాయి, ఏం చేయాలో మీకు అర్థం కావట్లేదు. అట్లాంటప్పుడు ఈ మాట చెప్పండి, నాకు ఏదైతే మంచో అది మాత్రమే విషయం నా చేత చేయిస్తుంది. ఇక మీరు లాస్ అయ్యే అవకాశం ఉండదు అక్కడ కూడా. ఎంత బాగుంది చూడండి. ఈ రెండు మాటలు చెప్పండి, ఎన్నో అవకాశాలు వస్తాయి, బ్రహ్మాండంగా మీరు దూసిపోతారు. అక్కడ కూడా మీ లైఫ్లో డిస్టర్బెన్స్ ఉండదు. అప్పుడు ఏదైనా కానీ మనం ఏదో పెట్టాము, ఏదైనా వ్యాపారం చేసామంటే ఎన్నో అనుమానాలతో మొదలు పెడతాం. ఇక్కడ ఎలాంటి అనుమానాలు లేవు, ఎందుకంటే విశ్వాన్ని డైరెక్ట్ అడుగుతున్నారు మీరు. నాకు ఏదైతే మంచి అది మాత్రమే చేయిస్తుంది, సరిపోయింది. ఆ మంచి జరుగుతుంది, మీకు ఇంకెక్కడ కూడా నెగిటివ్ కానీ చెడు కానీ ఉండదు. ఏదైతే మంచి జరుగుతుందో అది మాత్రం విశ్వం నాకు ప్రసాదిస్తుంది. ఈ మాట చెప్పండి, మీ జీవితంలో అంత నెగిటివ్ పోయి ఓన్లీ పాజిటివ్ మాత్రం మిగిలిపోతుంది.
ఓ.